Intention and action launch all your dreams. మీ ఆలోచనలు మరియు చర్యలు కలిపితే మీ కలలను ప్రారంభిస్తాయి అని చెప్తున్నారండి. మీ కోరికలు నిజం కావాలంటే కేవలం కలలు కంటూ ఉండొద్దు, స్పష్టమైన లక్ష్యం ఉండాలి. దానితో పాటు దాన్ని సాధించడానికి చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. అప్పుడు మాత్రమే మీ కలలు నిజమవుతాయి అని చెప్తున్నారండి. Everything you want is on the other side of the unknown. మీరు కోరుకునే ప్రతిదీ మీకు తెలియాల్సిన అవసరం లేదు. మీలో ఉన్న భయం, ఆందోళన, వాటితో అవి ఉన్న చోటే ఎదుగుదల కూడా ఉంటుంది. మీరు కోరే స్వప్నాలు కానీ, మీరు కలలు కనే విజయాలు కానీ అన్నీ మీకు తెలియని మార్గాల్లోనే ఉంటాయి. కాబట్టి భయపడకుండా ముందుకు సాగిపో అని చెప్పి చెప్తున్నారు. Don't dwell on what might be on the other side of that closed door. ఆ మూసివేసిన తలుపు వైపు ఏముందోనని చూడకు, ఎక్కువగా ఆలోచించకు. గతం గురించి లేదా మీరు కోల్పోయిన వ్యక్తుల గురించి కానీ, మీరు కోల్పోయిన అవకాశాల గురించి కానీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉండకూడదు. ఒక తలుపు మూసిపోయిందంటే అది మీకు ఉపయోగపడదని మీరు అనుకోవాలి. దాన్ని పక్కకు పెట్టేసి మీరు సరైన దారిలో ముందుకు వెళ్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్తున్నారు. గతాన్ని తలుచుకొని బాధపడొద్దని చెప్పడం అన్నమాట. You pull the strings that control your own life. మీ జీవితాన్ని నియంత్రించే ద్వారాలను మీరే ఏర్పాటు చేసుకోగలరు. You pull the strings that control your life. మీ జీవితాన్ని నియంత్రించే ద్వారాలను మీరే ఏర్పాటు చేసుకోగలరు. మీరు మీ జీవితానికి నిజమైన నాయకురాలు లేదంటే నాయకుడు మీరే. ఎవరు మీ జీవితాన్ని నియంత్రించలేరు. నిర్ణయాలు తీసుకోవటం కానీ, మార్పులు తేవటం కానీ అన్నీ మీ చేతుల్లోనే ఉంటాయని అర్థం అన్నమాట.